భోజనం రెడీ ఓహో ఇవాళ నీ చేతి వంట కాబోలు ఏ రాగంలో చేసావు తల్లి ఒకవేళ అఠానలోనా వంట అటు ఇటుగా అయితే అప్పుడు మీరు పారిపోకుండా ఏమిటి ఇవన్నీ చేతులతో ఇప్పుడు రెండు చేతులు కాదుగా నాలుగు చేసావో తెప్పించావో అది వేరే విషయం గెస్టులు ఎవరినైనా పిలిచావా అక్క బావ గారు పిల్లల్ని తీసుకొని కొడైకండలు ఎందుకు వెళ్ళారో తెలుసా పిల్లలకి సెలవులు ఇచ్చారు గనక అదొక్కటే కారణం కాదు ఇంకో కారణం ఏమిటో మన ఇద్దరిని ఒంటరిగా వదిలేస్తే ఒంటరిగా వదిలేస్తే హలో ఉన్నారండి సారీ అండి ఇప్పుడు ఆయన ఇంకో జ్యువెట్ కంపోజింగ్ లో ఉన్నారు చాలా బిజీగా ఉన్నారు ఇది కూడా చాలా అర్జెంట్ అండి ఏంటండి మీది కూడా జ్యువెటా అండి చెప్తానండి ఎవరు రాజుగారేనా వాళ్ళకి అర్జెంట్ గా ఒక పాట చేయాలి పాపం అన్నయ్య ఊళ్ళో ఉన్నప్పుడే చేద్దాం అనుకుంటే చాలా థ్యాంక్స్ అయ్యా మేడం నువ్వు మొదటగా పాడిన పాట కుడికను చాలా బాగుందయ్యా థాంక్యూ మీ అమ్మగారు ఈ పాటని టేపు అరిగిపోయేలా వింటారనుకో నువేంటి ఇలా వచ్చావ్ నీ పాటలే నీ పేరే అందరికీ తెలియాలనే చెప్పుకో తీసుకోండి ఇప్పుడే ఎంత ఏమైంది ఇందాక ఉన్నారయ్యా మీకు నాలుగు మాటలు చెప్పాలని ఆ టేప్ రికార్డర్ లో నా చేత రికార్డ్ కూడా చేయించారు నాన్న చిన్న మీ నాన్నగారు ఎప్పుడు అంటూ ఉండేవారు ఏదో ఒకరోజు నేను రాసిన పాటలు చిన్న పాడి వాటికి సార్థకత తెస్తాడు అవి వింటూ నన్ను గుర్తుకు తెచ్చుకోవచ్చు అని అలాగే నీ పాట వింటూ ఉంటే మీ నాన్నగారు పదే పదే గుర్తుకొచ్చారు ఆయన గారికి దూరంగా ఉండలేనేమోనన్న భయం పట్టుకుంది నాన్న పెడితే ఉండదు బిడ్డ పేగు తెచ్చుకుని పుడుతూనే రోధిస్తూ అందరినీ పలకరిస్తాడు కానీ నువ్వు పుట్టగానే నీ ఏడుపు కిరకెలా నవ్వుతున్నట్టు అనిపించిందని మీ బామ్మ మురిసిపోయింది ఆ చిరునవ్వు చెరగనివ్వకి అపజయాన్ని నవ్వుతూ ఎదిరించు ఆశయాన్ని నవ్వుతూ జయించు చివరమాట నా చావు ఎప్పుడొచ్చినా అది నవ్వుతూనే ఒప్పేసుకో ంపి bekanntి నదదిింములరషులరా աికహాబిం఺నదనల కెి ది Radio- deriv ఎందుకు లోపలికి వచ్చి ఒక చెప్పి మనకెందుకు లోపలికి వచ్చి చెబుతా కదా నువ్వు నేను అడిగిన డబ్బు తీసుకొచ్చి ఇస్తేనే నీ ఇంట్లో నీకు పుట్టగతులు డబ్బు ఏమని బ్యాంకు లో మూవ్ చేస్తుంటే నేను ఎక్కడ తెచ్చేదే ఇలాగే ఇక్కడ అరుస్తుంటే నలకని పిచ్చి కుక్కలు పైన పడుతుంటే అలా జరిగితే మంచిదే నా చేతిలో కాకుండా పిచ్చి కుక్కల చేతుల్లో చేస్తావు లక్ష రూపాయలకి అవసరం మంగళసూత్రం తెచ్చుకుని అంత కర్మ నాకేం పట్ల తీసుకో నీ బోడి మంగళసూత్రం బయటే చావు ఏంటి చెప్పునే కాలు కింద ఉంచుకోలేనాడు నీ పెళ్ళాన్ని ఉంచుకుంటావయ్యా అది ఉంచుకుంది కాదురా నా పెళ్ళం ఏమయ్యా వస్తున్నా ఏంటి కాంప్రమైజ్ అయ్యావా లేదు నువ్వు మగాడి అనిపించుకోవాలనుకుంటే ఆ డబ్బు తెచ్చి నా చేతిలో పెట్టు అప్పుడు నా మెడ ఖాళీగా ఉంటే ఆ మంగళసూత్రం మళ్ళీ కట్టు అంతే ఆమె మెళ్ళో కొత్త మంగళ సూత్రం వచ్చేలోపు మీకు డబ్బు వచ్చే ఉపాయం చెప్పనా మరి ఎప్పటిదాకా చెప్పలేదు అప్పుడు అబ్బో లక్షల ఖరీదు ఇచ్చేసే చూన్లు శ్రీరంగం బ్రదర్స్ దగ్గర బోల్డ్ ఉంటాయి కదా చూన్ల పుస్తకాన్ని మెయింటైన్ చేసేది నాగే చెప్తా మరి ఇంకే మెల్లగా అక్కడి నుంచి చేయండి మన దగ్గర క్యాసెట్ కంపెనీ వాడు ఉన్నాడు మంచి ధర కమ్ముదాం ఆ తర్వాత చిరసగం పంచుకుందాం మంగళ సూత్రం మీద అయితే ఓకే మే కమిన్ సార్ ఎస్ కమిన్ ఓ నర్సారెడ్డి గారు మీరా ఏమిటి సంగతి ఇతను తాగి రోడ్డు మీద న్యూసెన్స్ చేస్తుంటే మా వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు మీ మనిషి కదా ఏం చేయాలో తెలియక మీ దగ్గరికి తీసుకొచ్చాను ఎవరి మనిషి అయినా తప్పు చేసినప్పుడు మీ డ్యూటీ మీరు చేయండి న్యూసెన్స్ కింద పూసలు పారండి ఓకే